క్వశ్చన్, నిర్గమకాండము ఎవరు వ్రాసెను? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి యెహోషువ, ఆప్షన్ సి అహరోను, ఆప్షన్ డి అబ్రహాము. కరెక్ట్ ఆప్షన్ ఏ మోషే. నెక్స్ట్ క్వశ్చన్, నిర్గమకాండము అనే పదమునకు అర్థమేమి? ఆప్షన్ ఏ లోపలికి వెళ్ళుట, ఆప్షన్ బి బయటికి వెళ్ళుట, ఆప్షన్ సి విమోచన, ఆప్షన్ డి ఏది కాదు. కరెక్ట్ ఆప్షన్ బి బయటికి వెళ్ళుట. నెక్స్ట్ క్వశ్చన్, నిర్గమకాండంలో ఎన్ని అధ్యాయములు మరియు వచనములు ఉన్నాయి? కరెక్ట్ ఆప్షన్ సి నలభై మరియు పన్నెండు వందల పదమూడు. నెక్స్ట్ క్వశ్చన్, ఇస్రాయేలీలు ఎన్ని సంవత్సరములు ఐగుప్తులో నివాసం చేసిరి? ఆప్షన్ ఏ నాలుగు వందల ఇరవై సంవత్సరములు, ఆప్షన్ బి నాలుగు వందల ముప్పై సంవత్సరములు, ఆప్షన్ సి నాలుగు వందల నలభై సంవత్సరములు, ఆప్షన్ డి నాలుగు వందల యాభై సంవత్సరములు. కరెక్ట్ ఆప్షన్ బి నాలుగు వందల ముప్పై సంవత్సరములు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వానిలో బైబిల్ గ్రంథంలో ఎవరెవరు నలభై రోజులు ఉపవాస ప్రార్థన చేసిరి? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి యేసుక్రీస్తు, ఆప్షన్ సి ఏలియా, ఆప్షన్ డి పైవారందరూ. కరెక్ట్ ఆప్షన్ డి పైవారందరూ. నెక్స్ట్ క్వశ్చన్, దేవుడు మోషే ద్వారా ఐగుప్తు దేశముకి ఎన్ని తెగుళ్ళు రప్పించెను? ఆప్షన్ ఏ ఎనిమిది, ఆప్షన్ బి పది, ఆప్షన్ సి పన్నెండు, ఆప్షన్ డి ఏది కాదు. కరెక్ట్ ఆప్షన్ బి పది తెగుళ్ళు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వానిలో ఏ సముద్రమును మోషే రెండుగా చీల్చెను? ఆప్షన్ ఏ నల్ల సముద్రము, ఆప్షన్ బి మధ్యధరా సముద్రము, ఆప్షన్ సి ఎర్ర సముద్రము, ఆప్షన్ డి ఏది ఏది కాదు. కరెక్ట్ ఆప్షన్ సి ఎర్ర సముద్రము. నెక్స్ట్ క్వశ్చన్, దేవుని యొద్ద నుండి మోషే ఎన్ని ఆజ్ఞలు పొందెను? ఆప్షన్ ఏ ఎనిమిది ఆజ్ఞలు, ఆప్షన్ బి తొమ్మిది ఆజ్ఞలు, ఆప్షన్ సి పది ఆజ్ఞలు, ఆప్షన్ డి పన్నెండు ఆజ్ఞలు. కరెక్ట్ ఆప్షన్ సి పది ఆజ్ఞలు. నెక్స్ట్ క్వశ్చన్, పస్కా పండుగ గురించి మొదటిగా ఏ పుస్తకంలో తెలుపబడింది? ఆప్షన్ ఏ ఆదికాండము, ఆప్షన్ బి నిర్గమకాండము, ఆప్షన్ సి లేవీకాండము, ఆప్షన్ డి సంఖ్యాకాండము. కరెక్ట్ ఆప్షన్ బి నిర్గమకాండము. నెక్స్ట్ క్వశ్చన్, ఇశ్రాయేలు మొదటగా ఎంతమందితో ఐగుప్తుకు వెళ్ళెను? ఆప్షన్ ఏ డెబ్బై మంది, ఆప్షన్ బి యాభై మంది, ఆప్షన్ సి ఎనభై మంది, ఆప్షన్ డి వంద మంది. కరెక్ట్ ఆప్షన్ ఏ డెబ్బై మంది.
నెక్స్ట్ క్వశ్చన్, మోషే ఏ గోత్రముకు చెందినవాడు? ఆప్షన్ ఏ యూదా గోత్రము, ఆప్షన్ బి లేవి గోత్రము, ఆప్షన్ సి మనష్షే గోత్రము, ఆప్షన్ డి జెబులోను గోత్రము. కరెక్ట్ ఆప్షన్ బి లేవి గోత్రము. నెక్స్ట్ క్వశ్చన్, కింది వానిలో ఎవరు ఎర్ర సముద్రమును రెండుగా చీల్చెను? ఆప్షన్ ఏ అహరోను, ఆప్షన్ బి యెహోషువ, ఆప్షన్ సి మిర్యాము, ఆప్షన్ డి మోషే. కరెక్ట్ ఆప్షన్ డి మోషే. మోషే అను పేరుకు అర్థమేమి? ఆప్షన్ ఏ నీరు, ఆప్షన్ బి రక్తము, ఆప్షన్ సి నేల, ఆప్షన్ డి ఆకాశము. కరెక్ట్ ఆప్షన్ ఏ నీరు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది వానిలో ఏ హెబ్రీయులు మంత్రసానులను ఐగుప్తు రాజు ఏర్పరచెను? Option A Shiphrah, option B Puah, option C A and B, option D ఏది కాదు. Correct option C A and B. Next question, మోషే ఫరో ఎదుట నుండి పారిపోయి ఏ దేశంలో నిలిచెను? ఆప్షన్ ఏ మిద్యాను, ఆప్షన్ బి కనాను, ఆప్షన్ సి బబులోను, ఆప్షన్ డి ఏది కాదు. కరెక్ట్ ఆప్షన్ ఏ మిద్యాను. నెక్స్ట్ క్వశ్చన్, దేవుడు మోషేతో అన్నట్లు పితరుల దేవుడైన యెహోవా అనగానేమి? ఆప్షన్ ఏ అబ్రహాం దేవుడు, ఆప్షన్ బి ఇస్సాకు దేవుడు, ఆప్షన్ సి యాకోబు దేవుడు, ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆప్షన్ డి పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, యెహోవా నిస్సి అనగానేమి? ఆప్షన్ ఏ వాదము, ఆప్షన్ బి ధ్వజము, ఆప్షన్ సి శోధించుట, ఆప్షన్ డి ఏది కాదు. కరెక్ట్ ఆప్షన్ బి ధ్వజము. నెక్స్ట్ క్వశ్చన్, మేరీబా అను పదమునకు అర్థమేమి? ఆప్షన్ ఏ వాదము, ఆప్షన్ బి ధ్వజము, ఆప్షన్ సి శోధించుట, ఆప్షన్ డి ఏది కాదు. కరెక్ట్ ఆప్షన్ ఏ వాదము. నెక్స్ట్ క్వశ్చన్, ఏ కర్రతో మందసమును తయారు చేసిరి? ఆప్షన్ ఏ వేపకర్ర, ఆప్షన్ బి టేకు కర్ర, ఆప్షన్ సి తుమ్మకర్ర, ఆప్షన్ డి పైవన్నీ.
కరెక్ట్ ఆన్సర్ సి తుమ్మకర్ర. నెక్స్ట్ క్వశ్చన్, నిబంధన మందసంలో ఏ వస్తువులు ఉంటాయి? ఆప్షన్ ఏ నిబంధనా పలకలు, ఆప్షన్ బి అహరోను కర్ర, ఆప్షన్ సి మన్నా గిన్నె, ఆప్షన్ డి పైవన్ని. కరెక్ట్ ఆప్షన్ డి పైవన్ని. నెక్స్ట్ క్వశ్చన్, ఏ కొండ మీద మోషే పది ఆజ్ఞలు గల రెండు రాతి పలకలను పొందెను? ఆప్షన్ ఏ గొల్గొతా కొండ, ఆప్షన్ బి ఒలీవా కొండ, ఆప్షన్ సి నెబో శిఖరము, ఆప్షన్ డి సీనాయి కొండ. కరెక్ట్ ఆప్షన్ డి సీనాయి కొండ. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. Thanks for watching. Please like, share and subscribe my channel. Thank you.